నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి మనిషి జీవితంలో ఆశీర్వాదం కావాలని చాలామంది ఆశపడతా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం అనేది ఎంతో ముఖ్యమైనది. సౌఖ్యమైన జీవితం, హెల్త్ వెల్త్ మనిషికి వారి మనుగడలో ఎంతో అవసరమై ఉన్నది. హెల్త్ కావాలన్నా వెల్త్ కావాలన్నా ఈ రెండు విషయాల్లో దేవుని సహాయం మనిషికి ఎంతో అవసరమైనది. దేవుని సహాయం లేకుండా ఒక మనిషికి మంచి ఆరోగ్యము పొందుకోలేడు, మంచి ఆరోగ్యం కలిగి జీవించలేడు. అంతేకాదు, ఆర్థికంగా మెరుగుపడాలి, ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, మంచిగా ఏ లోటు లేకుండా మా కుటుంబము నేను సవ్యంగా సక్రమంగా జీవించాలి అని అందరూ అనుకుంటారు. అయితే దానిలో కూడా దేవుని సహాయమే మనిషికి అవసరం. దేవుని సహాయం లేకుండా ఒక మనిషి ఉద్యోగం చేయలేడు. దేవుని సహాయం లేకుండా ఒక మనిషి వ్యాపారం చేయలేడు. దేవుని సహాయం లేకుండా డబ్బు సంపాదించుకోలేడు, తన భార్య పిల్లల్ని పోషించుకోలేడు. దేవుని హస్తం ఒక మనిషికి తోడుగా ఉంటేనే తన కుటుంబాన్ని పోషించుకోగలడు, పని చేసుకోగలడు. గనుక నా ప్రియమైన సహోదరులారా, దేవుడు చెప్పినట్లుగా ఒక మనిషి జీవిస్తే ఆ మనిషికి హెల్త్ ఉంటుంది, వెల్త్ ఉంటుంది, ఆర్థికంగా బాగుంటాడు, ఆరోగ్యంగా కూడా బాగుంటాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వారు ఆశీర్వాదం పొందుట కొరకు, వారు సౌఖ్యంగా ఉండటం కొరకు మూడు విషయాలు చెప్పాడు. ఒకటి మొక్కుబడి, రెండోది స్వేచ్ఛార్పణ, మూడోది నియామక కాలం.